First of all నా వీడియోస్ చూస్తున్న స్టూడెంట్స్ అందరికండి, సో నేను లాస్ట్ వీడియోలో మనకి ట్వంటీ ఫోర్త్ నైట్ allotment జరిగిద్దని video చేశానండి. సో యాక్చువల్గా అది నేను యాప్స్ వాళ్ళకి కాల్ చేసి ట్వంటీ ఫోర్త్ నైట్కి రిలీజ్ చేస్తానని చెప్పారు. కన్ఫామ్గా రిలీజ్ చేస్తానని చెప్తే అది మీ ఆ డేటా నేను షేర్ చేశాను. సో ఇప్పుడు చూస్తే ట్వంటీ ఫోర్త్ నైట్ మనకి అరౌండ్ నైన్ ఫార్టీ ఫైవ్కి మళ్ళీ ఆ పోర్టల్లో అప్డేట్ చేశారండి, twenty fifth ten two thousand twenty ఫైవ్న release చేస్తామని. సో అది కూడా మనకి ఎంతవరకు కన్ఫామ్ అనేది డౌట్ అండి. చాలామంది స్టూడెంట్స్ నాకు కమెంట్స్లో అడుగుతున్నారు, కన్ఫామ్ సార్ కన్ఫామ్ అంటే నేను వాళ్ళందరికీ మాత్రం కన్ఫామ్గా రిలీజ్ చేస్తారు, యాప్స్ వాళ్ళని అడిగాం కాబట్టి, ఎందుకంటే మేము కాలేజ్ సైడ్ నుంచి అడుగుతున్నాం కాబట్టి కన్ఫామ్గా రిలీజ్ చేస్తామని చెప్పాం. సో వాళ్ళందరికీ ఇప్పుడు డిసప్పాయింట్ అయి ఉంటారండి. సో రేపు మనకి ట్వంటీ ఫిఫ్త్ allotment ఇస్తే, సో ట్వంటీ ఫిఫ్త్ ఇచ్చినా సరే నెక్స్ట్ సండే అండి, మనకి సండే మన కాలేజెస్ ఏ ఉండవు. సో సండే ఇచ్చినా మీరు రిపోర్టింగ్కి వెళ్ళాలంటే కంపల్సరీ మండే నుంచి రిపోర్టింగ్కి వెళ్ళాలి. మండే, ట్యూస్డే, వెన్స్డే రిపోర్టింగ్ ఉండిద్ది. సో అంటే నాకు తెలిసి మ్యాక్సిమం రేపు కూడా డౌట్ అన్నట్టు నా డౌట్ అండి, ఎందుకంటే వాళ్ళు రేపు ఇచ్చినా సరే ఉపయోగం లేదు కాబట్టి మేబీ మీకు మండే ఈవినింగ్కి అప్డేట్ చేస్తాను నేను అనుకుంటున్నానండి. అండ్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా అదే చెప్తున్నారండి. సో మనకి మండే allotment ఉండొచ్చు, సో ఈ టూ డేస్ అలానే పోస్ట్పోన్ చేస్తారని కొన్ని వీడియోస్లో ఉన్నాయి. సో ఆ వీడియోస్ని బట్టి నేను నాకైతే అఫీషియల్గా మనకైతే డేట్ ఏం లేదండి. సో మ్యాక్సిమం మండే ఇస్తే నెక్స్ట్ వీక్ అంతా మనకి ఈ కౌన్సిలింగ్ అనేది కంప్లీట్ అవ్వచ్చని అనుకుంటున్నామండి మేము. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఏది చెప్పినా సరే మనకి ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు కాబట్టి సో మనం ఏదైనా డౌట్ డౌట్గా చెప్తున్నామండి. స్టూడెంట్స్ అయితే మాత్రం చాలా చాలా వరీ అవుతున్నారు, ఎందుకంటే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. సో ఎక్కడ సీట్ వచ్చిద్దా, సీట్ అది వచ్చిద్దా లేదని టెన్షన్తో ఇప్పటికీ త్రీ టైమ్స్ పోస్ట్ పెడుతుంతో వాళ్ళు చాలా టెన్షన్తో ఉన్నారండి. సో చూద్దాం రేపు రేపు నాకు మ్యాక్సిమం ఉండదనే అనిపిస్తుందండి రేపు. సో నాకు తెలిసి మండే చూద్దాం, మండే allotment జరిగిద్ది. మండే allotment జ జరిగిన తర్వాత మీరు రిపోర్టింగ్కి వెళ్ళొచ్చండి. ఓకే అండి. సో ఆ వీడియో చేశాను కాబట్టి నా సబ్స్క్రైబర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తానండి. ఓకే అండి, thank you అండి. ఒకవేళ రేపు నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా అండి, యాజ్ పర్ కాలేజ్ పరంగా ఏమైనా అఫీషియల్గా ఏమైనా వాళ్ళు యాప్స్ వాళ్ళు పంపించినా సరే ఆ డేటానైనా నేను షేర్ చేస్తాను మళ్ళీ. సో ఇప్పుడు మనకి షేర్ చేయడానికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. సో నాకు తెలిసి రేపు ఏదైనా వాళ్ళు అసలు ఎందుకు రీజన్ చెప్తారు కదండి, ఎందుకు ఇన్ని రోజులు లే మనకి లేట్ అవుతుందని రీజన్ చెప్తారు కాబట్టి అది తెలిసిన, ఒకవేళ మనకి డేట్ ఏమైనా పోస్ట్పోన్ అయ్యి అలాంటి ఏమైనా చేంజ్ చేస్తున్నా ఏదైనా షెడ్యూల్ ఇచ్చినా సరే ఇలాంటి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మళ్ళీ మీకు వీడియో చేస్తానండి నేను. ఓకేనండి. సో ఇప్పుడు జస్ట్ ఏంటంటే పోస్ట్ పోన్ అనేది మీకు ఇన్ఫార్మ్ చేద్దామని అండ్ లాస్ట్ వీడియో గురించి.